నాలుగో వీడియో ఖచ్చితంగా ప్రతి స్త్రీ ఈ వీడియో చూడాలి. అందరు స్త్రీలు కాదు, గర్వపడిన వారు, అహంభావంతో ఉన్నవారు, దేవుడికి లోబడక భర్తకు లోబడక ఉన్న ప్రతి స్త్రీ కూడా ఈ నాలుగో వీడియో వినాలి. నీ జీవితంలో కరుకైన మాటలు పక్కన పెట్టి మృదువైన మాటలతో నీ భర్తకు లోబడితే నీ జీవితం చాలా బాగుంటుందని నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలతో నింపబడతావని దేవుడు చెప్పాడు. ఆశీర్వాదం నీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా నువ్వు దేవునికి లోబడాలి, నీ భర్తకి కూడా లోబడాలి. ఇక్కడ మరలా మనం చూసుకుంటే ఇందాకలా పేతురు పత్రిక మూడో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు చదివాం. అలాగే ఏడో వచనంలో ఒక మాట ఉంది. స్త్రీ ఖచ్చితంగా కొండ మీద ప్రసంగంలో ఐదు వేల మంది పురుషులకి దేవుడు ఏం చెప్పాడంటే, ఇదిగో ఈ యొక్క మాట కూడా మీరు వినాలి. వాళ్ళకి చెప్పాడు మీ భార్యలు, ఎందుకంటే ఆది కాండంలోనే ఉన్న బలహీనతని ప్రతి స్త్రీలో ఉంది కనుక స్త్రీ మౌనంగా ఉండాలి కనుక మౌనంగా ఉన్న స్త్రీయే బాగుంటుంది. ఆధిపత్యం చేసి పెత్తనం పెత్తనాలు చేసి గర్వపడి అహంభావంతో నేను ఆ మాటను వినాలి ఏమనుకుంటున్నావు అనుకున్న స్త్రీ తొందరలోనే భర్తకు దూరం అవుతుంది, తొందరలోనే జీవితం పాడైపోద్ది, తొందరలోనే బేగా పతనం అయిపోవడానికి అవకాశం ఉంది. దేవుడికి లోబడకంట భర్తకు లోబడకంట ఉన్న స్త్రీలు ఆశీర్వాదాలతో ఉన్నట్టు ఎక్కడా లేదు. వారి జీవితాంతం యుద్ధములు జరుగుతూ ఉంటాయి. లాస్ట్కి చనిపోయిన తర్వాత యోబు చెప్పాను కదా, ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది, పాతాళం పట్టుకుంటే చేసిన పాపానికి దేవుడు మాట వినాలి, దేవుడికి లోబడాలి. దేవుడు పురుషుడికి నీకు లోబడమన్నాడు. మొట్టమొదటిగా పురుషుడు, తర్వాత స్త్రీ. పురుషుడు బట్టే స్త్రీ. పురుషుడు స్త్రీకి కావాలి, స్త్రీ పురుషుడికి కాదు. బైబిల్ గ్రంథమే చెప్తుంది. అలాగని ఇద్దరిని వేరుపరచలేదు. స్త్రీ కూడా చాలా ప్రాముఖ్యమైనదే. అందుకే పురుషుడు మాట నువ్వు వింటేనే దీవించబడతావు. చాలామంది స్త్రీలు, చాలామంది నేను కొంతమంది చూశాను, కొంతమంది పాస్టర్లని. పాస్టర్ గారు మెసేజ్ చెప్పినట్టు పాస్టర్ గారు బుర్ర ఊపుతారు ఇలాగా చెప్పండి అంటే ఆపేయాల, అలా అయిపోయారు కొంతమంది పాస్టర్లు కూడా. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఏమండి మరి ఎంతో మరి తెలియదు ఆ బలహీనత అన్నది ఎలా ఉందో కూడా ఈ వాక్యం చదువు చదువుతున్నాను వినండి. మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనంలో మరి ఇక్కడ పౌలు గారు చాలా అనుభవాలతో రాసిన వాక్యం సంఘాలకి. ఏడవ వచనం చూడండి, అటువలనే పురుషులారా జీవమును కృపావరములలో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువైన ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి. ఘటమంట చూసారా, బలహీనమైన ఘటం అనగా పాముతో పోల్చాడు. చాలా డేంజర్. ఎందుకంటే అవ్వ ఆ పాము మాటలు వినే పడిపోయింది. ఆ బలహీనతే అబ్రహాం పాపం మాటకి సమాధానం చెప్పలేకపోయాడు.
ఆశీర్వాదం పోగొట్టుకున్నాడు. కానీ ఇప్పుడున్న పురుషుడికి కొండ మీద ఐదు వేల మంది పురుషులకి కొండ మీద ప్రసంగంలో దేవుడు చాలా ప్రాముఖ్యంగా చెప్పి ఉంటాడు. స్త్రీలతో చక్కగా ఏమంటున్నాడు? ఆ కింద వచనం చూడండి. మీ ప్రార్థనలకు అభ్యంతరములు కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. అది దేవుడు మాట పురుషుడు వింటున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత చక్కగా ఎనభై సంవత్సరాలు ఇంకా చక్కగా అమ్మా నాన్న ప్రేమిస్తూ స్త్రీ కావలసినవి ఆమె కోరుకున్నవన్నీ కాలుదరి పెడుతూ పిల్లలకు కావాల్సింది ఇంట్లో కావాల్సింది ఇచ్చి ఇంకా ఎనభై సంవత్సరాలు ఆయన కష్టపడి తీసుకొచ్చి పోషిస్తున్నాడంటే ఇది దేవుని మాట విని చేస్తున్నాడు ఆయన. నువ్వు ఎక్కడో ఇరవై సంవత్సరాలు పుట్టావు, మూడు మూడు బంధంతో వచ్చావు. నువ్వు చాలామంది ఇలా చెప్తున్నారు, ఏ నాన్న నేనెవరో తెలీదు, మూడు మూడు బంధంతో నా దగ్గరికి వచ్చేసింది, అందుకు నేను బాగా చూడాలి అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది స్త్రీలు కూడా అంటున్నారు, నువ్వెవరో తెలీదయ్యా, కట్టుకున్నావు కదా, కట్టుకున్న నువ్వు నమ్మి కదా నీ ఇంటికి వచ్చింది, మరి నీ భార్యను బాగా చూడాలి కదా అంటున్నారు కొంతమంది రచ్చబండల్లో. మరి నేనంటాను, ఈయనెవరో తెలీదు, మరి ఆవిడెవరో తెలీదు, ఇరవై సంవత్సరాలు పెరిగింది, ఎలా పెరిగిందో తెలీదు, మూడు మూళ్ళ బంధంతో ఇంటికి తీసుకొచ్చాడు, తల్లిదండ్రులు ప్రేమించినట్టు ప్రేమిస్తూ ఎనభై సంవత్సరాలు పోషించాలి కదా. మరి ఎనభై సంవత్సరాలు పోషిస్తున్నాడంటే ఆయన ప్రేమ కూడా అర్థం చేసుకోవాలి కదా స్త్రీ. ఏమ్మా నువ్వు కరెక్టే, ఇంక ఎనభై సంవత్సరాలు ఆయనతో ఉండాలి, మరి భర్తకు లోబడాలి, భర్తకు భయపడాలి, భర్తని ప్రేమించాలని చెప్తున్నారా? చిన్నదేమనంటే కంప్లైంట్ ఇచ్చి, మహిళముడు కొత్త రూల్స్ కదా మరి, మహిళను ఏమనంటే కించపరిస్తే చాలు జైల్లోకి వెళ్ళిపోవాలంట. అత్త మామ కూడానా ఏమి అనకపోయినా కట్నం వేధింపుల వల్ల వీళ్ళు చేశారని కంప్లైంట్ ఇచ్చేస్తున్నారు, కాపురాలు కోల్ చేసుకుంటున్నారు, భర్తని అత్త మామల్ని జైల్లో ఎట్టిస్తున్నారు. ఏమొస్తుంది దీనివల్ల? నీ కాపురం కోల్పోవడం తప్ప. జ్ఞానము గల స్త్రీ అంట. ఇంకా ఎనభై సంవత్సరాలు వెళ్తాం. ఈ పక్కనున్న వాళ్ళు ఉంటారు, ఆలీలు మాటలు ముసలమ్మ ముసలు చెప్తారు వచ్చి, అలా కాదు నువ్వు ఇలా ఉండు, ప్రెస్టేజ్గా ఉండు, నీ లాయర్ మంచోడు, వాడి సంగతి చూస్తాను అంటారు. ఎవరు ఎవరు పో ఎవరు అనుభవించాల బాధ తర్వాత? నువ్వు ప్రెస్టేజ్గా ఉన్నావు, మీ అమ్మ నాన్న మాట విని, ఆలీల మాట విని విడాకులకి అప్లై చేసావు, విడాకులు ఇచ్చేసావు, తర్వాత నీ బతుకు ఇంటికాడే, ఏం లేదు. ఒకవేళ నువ్వు ఆ కర్మకాలం ఇంకోళ్ళు ఎవరినైనా చేసుకున్నా వాడి దగ్గర నువ్వు చిన్న చూపే. నువ్వు పెళ్ళైన స్త్రీవే కదా, ముందు మ్యారేజ్ అయిందని తెలుసు కదా, వాడి దగ్గర అక్కడ గొడవ అయితే అప్పుడు చెప్తాడు, అసలైన బయటకు వస్తుంది. నోరు మూసుకొని ఉండో, నువ్వేం పెద్ద ఇదిలా మాట్లాడుతున్నావు, వాడిని ఎంత బాధ పెట్టావో ఇక్కడ నన్ను బాధ పెడితే నోరు మూసుకుని ఉండు, కించపరుస్తాడు నిన్ను తెలుసా. నీ భర్త వాల్యూ కోట్లు ఇచ్చినా రాదు. దేవుడు చెప్పిన మాట విని నీ భర్తకు లోబడు, నీ జీవితం బాగుంటుంది. నీకు ఇంకా ఎనభై సంవత్సరాలు, అయ్యో అమ్మా నాన్న నుండి అమ్మా నాన్న దగ్గర నుంచి ఇరవై సంవత్సరాలు అమ్మా నాన్న నన్ను చక్కగా పెంచారు, నా భర్త ఇంకా ఎనభై సంవత్సరాలు నాకు కావాల్సినవన్నీ కొంటున్నాడే, మూడు చీరలతో వచ్చాను నేను, బీరువా రెండు బీరువాలు బట్టలు. నీకు ఒక సాక్ష్యం చెప్తాను వినండి. ఒక స్త్రీ కోసం విన్నాను. భర్త కొన్ని డబ్బులు ఓ ముప్పై వేలు ఓ ముప్పై ఐదు వేలు తీసుకొచ్చి ఆమె చేతికి ఇచ్చి డబ్బులు పక్కనెట్టమ్మా అని చెప్పాడంట. చాలామంది స్త్రీలు ఏం చేస్తున్నారు తెలుసా అండి? చీరల పిచ్చి, బంగారం పిచ్చి, ముప్పై వేలు పెట్టి చీరలు కొనిసుకుందంట. అతనికి డబ్బులు అవసరమయ్యి డబ్బులు వేయమ్మా అంటే ఇలా కొనిసుకున్నాను అంతే. ఎవరన్నా నవ్వుతారండి? ఎవరన్నా ఈ విషయం కండి ఎవరన్నా నాలుగు మాటలు మనగానే అలా అమ్మాయిల ఇంటికి వెళ్ళిపోయిందంట. వాళ్ళ అన్నదమ్ములు ఏమంటున్నారు తెలుసా? నువ్వు మిమ్మల్ని పంపించాం మేము మా చెల్లిని, చేసిన తప్పు ఎవరండి? నువ్వు చేసిన తప్పమ్మా, అదేంటి బావగారికి ఒక మాట అని చెప్పి తీసుకోవాలి కదా అన్నలో లేరు. వాడు అలాగే చెప్తాడు. ఈవిడేమో ప్రెస్టేజ్గా ఉంటుంది. కర్మకాలు అడిగాని వదిలిస్తే నీ జీవితం ఏమైపోద్ది? మీ అన్నయ్యలు మీ తమ్ముళ్ళు నేను చూస్తారా? ఇందాక చెప్పాను కదా, అనవసరం మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. ప్రతిదీ భర్త ఇంటికి యజమానుడు, ఆయనకి ప్రతిదీ కూడా ఏం చేయాలనుకున్నా ఆయన్ని అడగండి. నేను చాలామంది కుటుంబాల్లో భర్తలకు కూడా వార్నింగ్ ఇచ్చాను, అరే బాబు ఏరా మీరు కనీసం ఇంట్లో మీరు ఉండరు, బయటికి వెళ్తారు, ఆటోకి వెళ్తారు, లేదా ఉద్యోగానికి వెళ్తారు, భార్య దగ్గర కనీసం ఒక వెయ్యి రూపాయలన్నా మీరు బీరువాలో ఉంచాలి కదా. ఏ చుట్టాలు వస్తారు ఆ టైంకి, ఆ టైంకి ఏ పాలు పెట్టి ఏ డ్రింకులు తేవాలి, లేదా ఎవరో నలుగురు మీ ఇంటికి భోజనాలు వస్తారు మీ భార్యకు సంబంధించిన వాళ్ళు, నువ్వు ఎక్కడో ఉంటావు రోడ్డు మీద. ఇప్పుడు అమ్మాయి ఆ వెయ్యి రూపాయలు ఉంటే ఏ చికెను కేజీ తీసుకొచ్చి వాళ్ళకి వండి పెడుతుంది కదా, నీ కుటుంబం పరువు నుంచోబెడుతుంది కదా అని నేను చాలామందికి గసిరాను కూడా. స్త్రీని చులకం చేయొద్దు, ఆమె దగ్గర కూడా డబ్బులు ఉండాలి. చాలామంది పురుషులు వాళ్ళే అన్నీ తెచ్చిచ్చేయాలి, డ్రింక్ తాగాలన్నా స్త్రీ అడగాలి, అది తప్పు, అది తప్పు. అది భార్య నీలో ఒక సగ భాగం. ఆ భార్య నువ్వు ఎంత బాగా చూసుకుంటే నువ్వు అంత బాగుంటావు. నీ తల్లి ప్రేమ అక్కడ దొరుకుతుంది. తల్లి నిన్ను ఎంతగా ప్రేమించిందో, చిన్నప్పుడు నీకు ఒంట్లో బాగోకపోతే ఎంత బాగా చూసుకుందో అదే ప్రేమ నీకు అక్కడ దొరుకుతుంది. టైంకి భోజనం పెడుతుంది, ఒంట్లో బాగాలేనప్పుడు చక్కగా నీకు సేవ చేస్తుంది, ప్రతి విషయంలో నీకు ఎనభై సంవత్సరాలు తోడు ఉంటుంది. నిన్ను నమ్ముకుని వచ్చిన స్త్రీ నిన్ను ప్రేమించి నీ బాగోగులన్నీ చూసుకుంటుంది కదా. మరి ఆమెకి నువ్వు కించపరుస్తావా, చులకన చేస్తావా? నోనో, ఇద్దరికిద్దరూ సమానంగా ఉండాలి. ఆమె ఆమెను ప్రేమించాలి, అలాగే స్త్రీ కూడా భర్తకు లోబడుతూ ఎటు మౌనంగా ఉండాలి కొన్ని విషయాల్లో. చెప్పాను కదా, అలా ఉండాలి. ఇక్కడ క్లియర్గా ఉంది వారి బలహీనతలు బలహీనులని ఘటంతో పోల్చాడు కనుక దయచేసి ఆనాడు చేసిన పాపము, అవ చేసిన మోసము, భర్తకు చేసింది మోసం. అంటే దేవుడికి లో లోబడలేదు, భర్తకు లోబడలేదు, కానీ భర్త మాట వినకంట సాతాను మాట వింది, తప్పు కదా. ఇప్పుడున్న స్త్రీలు భర్తకు వదిలేసి భర్త మాట వినకంట అక్రమ సంబంధాలు పెట్టి కొంతమంది భర్తలను చంపించేస్తున్నారు.
జీవితాంతం జైల్లో ఉండడానికి, కొంతమంది పతనం అయిపోవడానికి. దయచేసి తప్పుడు ఆలోచనలు పక్కన పెట్టండి. ఇంకొన్ని మాటలు మీతో చెప్పి నేను ముగిస్తాను. అలాగే ఎఫెషియల్ మీరు బాగా చెప్ గమనించండి. ఇక్కడ దేవుడు మాట, దేవుడు చెప్పాడు, నీ భార్య ఘటము గనక జాగ్రత్తగా, బలహీనురాలు గనక మెలకువ కలిగి ప్రార్థన చేసుకో, ఆమెను సన్మానించు, ప్రార్థన యందు అభ్యంతరం ఏమి కలగకుండా చక్కగా జ్ఞానము కలిగి ఆమెతో వారి కాపురం చేసుకోమని మన ఇక్కడ మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనంలో చెప్పింది. అది మరొకసారి చదువుతున్నాను చూడండి. అటువలే పురుషులారా, జీవమును కృపావరములలో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము గ జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. కాపురం చేయమన్నాడు. చక్కగా వాళ్ళు చేసుకుంటున్నారు. మరి నువ్వు జ్ఞానము కలిగి నీ భర్తను ప్రేమిస్తున్నావా? జ్ఞానము గల స్త్రీలా ఉన్నావా? కానీ నువ్వు ఎవరికి ఎక్కువ అవకాశం ఇస్తున్నావు? చాలామంది స్త్రీలు ఉన్నారు. ఎఫెసీయులు నాలుగు ఏడు ప్రకారం అపవాదికి ఎక్కువ చోటిస్తున్నారు. అపవాదికి దూరంగా, అపవాదికి జాగ్రత్త ఉన్నాడని దేవుడు మాట్లాడితే అపవాదికి చోటు ఇవ్వద్దంటే అపవాదికి చోటిస్తున్నారు. అలాగే ఎఫెసీయులు నాలుగో అధ్యాయం ఇరవై ఏడులో ఒకసారి మాట చూద్దాం చూడండి. ఎఫెసీయులు నాలుగో అధ్యాయం ఇరవై ఏడు ఎఫెసీయులు నాలుగో అధ్యాయం ఇరవై ఏడులో ఏముందంటే చూడండి, అపవాదికి చోటు ఇవ్వకుడి అని ఉంది. అలాగే యాకోబు అధ్యాయంలో ఒక మాట ఉంది చూడండి. ఈ స్త్రీలు ఏం చేస్తున్నారు అంటే చాలా మటుకి వీళ్ళు అపవాది తంత్రములు తెలుసు. యాకోబు నాలుగో అధ్యాయం ఏడో వచనం దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ మంచి మాట ఉంది చూడండి, ఏడో ఏడో వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోవును. అంటే దేవునికి లోబడరు, భర్తకు లోబడరు, అపవాదికి లోబడుతున్నారు. కనుక వాడెక్కడ ఉంటాడు? నీలో ఉంటాడు. దేవుడేమో అపవాదికి చోటు ఇవ్వద్దు అంటే, ఇక్కడ ఇంకొక మాట ఉంది చూడండి. ఎఫెసీయుల అధ్యాయంలో ఒక మాట ఉంది. వాడి తంత్రములు అందరికీ తెలిసిందే, తెలుసు కూడా మనం వాడికి అవకాశం ఇస్తే ఎలాగా? ఆరో అధ్యాయం పదకొండవ వచనం చూడండి. ఆరో అధ్యాయం పదకొండవ వచనం, ఎఫెసీయులు ఆరో అధ్యాయం పదకొండవ వచనం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడిచ్చే దేవుని ప్రేమతో దేవుడికి లోబడుతూ, భర్తకు లోబడుతూ దేవుడి మార్గంలో నడిస్తే దేవుడు నీ చుట్టూ అగ్ని ఉంచుతాడు. అపవాది చాలా తంత్రములు ఆడు కుయుక్తి పన్నుతాడు. తెలుసు కూడా మీరు వాడికి అవకాశం ఇస్తున్నారు. ముసలమ్మ ముచ్చట్లు విని, ఆలీలు మాటలు విని, పనికిరాని మాటలు విని భర్తకు దూరమైన స్త్రీలు ఉన్నారు చాలామంది. జాగ్రత్త, మీ బ్రతుకులను పాడు చేసుకోకండి దయచేసి. ఇంకా అలాగే కొన్ని విషయాలు చూసుకుంటే, మృదువైన మాటలతో నీ భర్తని మార్చుకో. సామెతలు పదిహేను ఒకటిలో ఉంది, మృదువైన మాట నీకు ఉండాలి. కానీ చాలామందికి మృదువైన మాట వారి నాలిక అందా లేదు. ఆ రోమపత్రికలో చూడండి, మృదువైన మాట లేదు. సామెతలు పదిహేనులో మనం క్లియర్గా చూసాం, మృదువైన మాట చాలా మంచి నీ బ్రతుకును మారుస్తుందని దేవుడు మాట్లాడుతుంటే మృదువైన మాటలు మాట్లాడరు. కానీ వారి నాలిక కింద ఏముంది చూడండి ఇంకోటి, రోమపత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు, వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకలతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్పమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. అది అపవాదికి అవకాశం ఇచ్చి భర్త ఇలా గెలిపోగాని పనికిరానోడితో మాట్లాడుతూ ఉంటాడు. సర్పం నిన్ను మోసం చేసి నీ జీవితాన్ని పాడు చేసే, నీలో ప్రేమను చల్లార్చి వాడి మాటలతో నింపేస్తుంటే సర్పం ఉంటే నువ్వు మాయ చేయవా నీ భర్తకి, మోసం చేయవా? మరి సర్పము అవను మోసం చేసింది, మరి నిన్ను మోసం చేస్తుంది ఇప్పుడు కూడా. తెలుసుకో. మృదువైన మాట, మంచి మాటలు నీ కుటుంబానికి. నీ భర్తకి అన్యాయం చేయాలనే తలంపు కూడా నీలో రాకూడదు. మంచిగా బ్రతకాలని కోరుకో. అలాగే ఎఫెషల్లో అధ్యాయంలో, అదే అధ్యాయంలో చూడండి, ఎఫెషలు మంచి మాట. ఈ మాట బాగా వినండి, ఈ మాట మీరు ఖచ్చితంగా వినాలి. ఎఫెషల్లో నేను మీకు ఆల్రెడీ చెప్పి ఉన్నాను. ఎఫెషలు మరి ఐదో అధ్యాయంలో మరి ఇరవై మా చూడండి, ఐదో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాలు చూడండి. ఈ హేయువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనెను, వారిద్దరును ఏక శరీరములగుదురు. ఈ మర్మము గొప్పది. అది ఏక శరీరం, ఒక్క మనసుతో ఉంటే చాలా మంచిదంట. తర్వాత అయితే నేను క్రీస్తును గుచ్చియు సంఘమును గుచ్చియు చెప్పుచున్నాను, మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనను వలె తన భార్యను ప్రేమింపవలను వలను భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలను. భయము కలిగి ఉండాలి, లోబడి కూడా ఉండాలి, అప్పుడే నీ జీవితం. ఆయనేమో దేవుడు చెప్పిందల్లా చేస్తున్నాడు, హత్తుకుంటున్నాడు, నీకేం కావాలో అది ఇస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఇప్పుడున్న కొంతమంది భార్యలు భర్త వెళ్ళిపోగానే మోసం. చూసారా మొన్న ఎక్కడో చీరాల్లోనే ఏదో ఊర్లోనండి, పాపం భర్త పాపం నైట్ డ్యూటీకి వెళ్తే డ్రైవరు లారీ డ్రైవర్తో అక్రమ సంబంధం పెట్టుకుంది, ఇద్దరు పిల్లలు, ఆవిడతో పాటు ఇద్దరు పిల్లలు చ- చంపేశాడు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. పతనం అయిపోవడానికి మంచి భర్తకు అన్యాయం చేస్తే అలాగే అవుతున్నాయి జనాలు. తెలుసుకోండి ఎంతకాలం ఈ జీవితం. శరీర సుఖాలకు అనుభవిస్తే నరకానికి పోతారు. దేవుడి చిత్తాన్ని మీరు తెలుసుకుంటే దీవించబడతారు, కుటుంబంతో దీవించబడతారు. ఒక దినము నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించదము అని సంతోషాన్ని చెప్పుకొని ఒక దినం పరలోక రాజ్యంలో చేరే భాగ్యం మీకు కలిగి ఉంటుంది. ఇంతకే మీకు చెప్పిన మాటలన్నీ మీరు ఎన్ని జాగ్రత్తగా నిన్ను నీ పిల్లల్ని ఎనభై సంవత్సరాలు పోషించే భర్తకు నువ్వు లోబడితే నువ్వు మహారాణిలా బ్రతుకుతావు. ఇది నువ్వు తెలుసుకోవాలి. ఆదికాండంలో వాడు అవ్వను పాడు చేశాడు, మూడో అధ్యాయం మొట్టమొదటి వచనం పాడు చేశాడు. మరి ఇప్పుడు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి. వాడు నీ మనసు పాడు చేయకంట, అపవాదికి చోటు ఇవ్వకంట. జాగ్రత్తగా, నా భర్తే కదా ఒక మాట అన్నాడు, సరేలే, బయటికి వెళ్ళి వస్తాడు, ఏదో చిరాకు ఉంది అని నువ్వు దాన్ని సరిదిద్దుకోవాలి. అంతేగాని పోటీపడి యుద్ధం చేసి కరుకు అయిన మాటలతో, సర్పం ఉన్న మాటలు నాలిక ద్వారా, పెదవుల ద్వారా, నోటి ద్వారా వారితో ఆర్గ్యుమెంట్ చేస్తే నీ కుటుంబం కోల్పోద్ది. నీ ఇంటి గుట్టిని నీ ఇంట్లో ఉంచుకొని మంచి మాటలతో నీ కుటుంబాన్ని కట్టుకో, నువ్వు బాగుపడతావు. దేవుడు మాటలు విను, దేవుడికి లోబడు. భర్త మాట విను, భర్తకు లోబడు. నీ పిల్లల్ని చక్కగా పెంచుకో. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం పూర్తిగా చదువుకో. ఒక స్త్రీ మంచి స్త్రీగా నువ్వు బ్రతకాలంటే సామెతలు బైబిల్ గ్రంథంలో ఒక సామెతలు ముప్పై ఒకటో అధ్యాయంలో క్లియర్గా ఉంది. స్త్రీ ఎలా బ్రతకాలి, ఎంత దీవించబడుతుందో క్లియర్గా ఉంది. అందానికి అవకాశం ఇవ్వదు, ధనం ఉన్న దాన్ని పట్టించుకోదు. భర్త, పిల్లలు, ఇల్లు, బాధ్యత, అలాంటి స్త్రీగా నువ్వు ఉండాలి. చెప్పుడు మాటలు వినదు, అలాంటి స్త్రీగా నువ్వు ఉండాలి. అప్పుడే నువ్వు దీవించబడతావు. God bless you all. ఈ వీడియోలన్నీ కూడా మీరు చూడండి. Praise the Lord.